kamareddy జిల్లా కేంద్రంలోని సిఐటియు రాష్ట్ర ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ షబ్బీర్ ఆలీ ఇంటి ముందు అంగన్వాడీ టీచర్స్ ఆయాలు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి చంద్రశేఖర్ మాట్లాడుతూ ఎన్నికలలో ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని, ప్రీ ప్రైమరీ పిఎం శ్రీ విద్యను అంగన్వాడీ కేంద్రాల్లోనే నిర్వహించాలని, విద్యా బోధన బాధ్యత అంగన్వాడీ టీచర్స్ వెల్ఫేర్స్ కు ఇవ్వాలని, అదనపు వేతనాలను చెల్లించాలని, రిటైర్మెంట్స్ అయిన వారికి 10,000 నెలకు సిబిసి బకాయిలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. జిల్లాలోని అంగన్వాడీ టీచర్స్, మినీ అంగన్వాడీ టీచర్స్ ఆయాలు పాల్గొన్నారు.
తీసుకుపోయిండ్రు, ఫోన్ గుంజుకున్నారు, లోపల మూల kamareddy ఏఎస్పీ గారు, ఏఎస్పీ మేడం గారు, ఇదేంది నాకు అర్థం కాలే. ఆమె మాట్లాడదు, హరాస్మెంట్ చేపిస్తుంది. ఇదేంది చెప్పండి, నేనేం తప్పు చేయాలి? ఎట్లా అరెస్ట్ చేసిండ్రు? నన్ను ఫోన్ గుంజుకొని అన్న ఆ రోజు ఒక్క మాట వినండి. ఆ రోజు మా సిఐటి మీటింగ్ ఉన్నా ఆడికి రాని, మేము ఆడికి ఎందుకు రానియలేదు అంటలేము, అవసరం లేదు మాకు. మేము వేరే మీటింగ్ పెట్టుకున్నాము, మా మీటింగ్ జరగనీయలే. సిఐటి కార్మికుల మీటింగ్ పెట్టుకున్నాం 4 నాడు. అది మీ ప్రోగ్రామ్ సీఎం ప్రోగ్రామ్, దానికంటే ముందు మేము డిసైడ్ చేసుకున్నాము.
శేఖర్ భాయ్, నా మాట శేఖర్ అన్న, అది అయింది కదా. ఇప్పుడు నీకు నేను మాట ఇస్తున్నా, రేపు పొద్దున నేను నా ఎంబటి నా పనులు తీసుకోవద్దు మిమ్మల్ని ఒక ఐదుగురు నా ఎంబటి రండి. ఆ విషయం ఎవరో మాట్లాడతారు అక్క, అక్క ఎవరో మాట్లాడతారు.
ఈరోజు CITU anganwadi teachers and helpers union రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా మొత్తం అన్ని కేంద్రాల్లో, జిల్లా కేంద్రాల్లో మంత్రుల ఇంటి ముందు ధర్నా కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. దాంట్లో భాగంగా kamareddy జిల్లా కేంద్రంలో ఉన్న ప్రభుత్వ సలహాదారు అయిన షబీర్ అలీ గారి ఇంటి ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కాబట్టి దీంట్లో అంగన్వాడీకి సంబంధించి టీచర్లు, ఆయాలు అందరూ కూడా పాల్గొన్నారు.
ఒక 2 గంటల సేపు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రధానంగా డిమాండ్ ఏంటి అంటే, గత 2 ఏళ్ల కింద గవర్నమెంట్ రాకముందు వీళ్ళు ఒక హామీలు ఇచ్చిండ్రు, మేము మా గవర్నమెంట్ వస్తే మీ అంగన్వాడీ టీచర్లకు మేము అన్ని విధాలా సహకరిస్తాము, ఆయాలకు మేము వేతనాలు పెంచుతాం 18,000, అట్లాగే PF ESI సౌకర్యం కల్పిస్తాము, రిటైర్మెంట్ బెనిఫిట్స్ సుప్రీంకోర్టు తీర్పుని అమలు చేస్తామని చెప్పడం జరిగింది. అవి ఈ రోజు వరకు కూడా అమలు కాలేదు. అట్లాగే మీ ఎన్నికల హామీ ఏదైతుందో 18,000 ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాము. అట్లాగే మినీ టీచర్స్ మెయిన్ టీచర్స్ అయినప్పుడు 11 నెలల ఏరియర్స్ పెండింగ్ ఉన్నది. అట్లాగే మెయిన్ టీచర్స్ కు 3 నెలల పెండింగ్ ఉన్నది. రిటైర్ అయిన టీచర్స్ కి ఇప్పటికి 10 నెలలు అయింది, ఇప్పటికి వాళ్ళ బెనిఫిట్స్ ఇవ్వలేదు. ఇవన్నీ ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం. అట్లాగే ఏవైతే అంగన్వాడీ టీచరు ఆయా పోస్టులు ఖాళీ ఉన్నాయో వాటిని వెంటనే భర్తీ చేయాలా, లేకుంటే భవిష్యత్తులో ఖచ్చితంగా 25 తేదీ నాడు సెక్రటేరియట్ ముట్టడి చేస్తాం. ఈ అంగన్వాడీ ఆయా లేని సెంటర్లు అన్ని కూడా మేము బంద్ పెడతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.